అబ్రహాము. నేను N J D R wholesale masala machinery Beeramguda Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. మనం ఈ రోజుల్లో చూసినట్టయితే అనేక మంది సంపాదించడం ఎలా తెలియక సతమతం అవుతూ అనేక మంది కూడా ఈ రోజుల్లో డైలీ ఫైనాన్స్లు తీసుకొని, మంత్లీ ఫైనాన్స్లు తీసుకొని, వీక్లీ ఫైనాన్స్లు తీసుకొని అవి కట్టలేక బిజినెస్లు జరగ జరగక చాలామంది రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరూ మనం అనుభవిస్తున్నాము, ఇంకా అనేక మంది కూడా అనుభవించే వాళ్ళు మన కళ్ళ ముందే ఉన్నారు. వీళ్ళన్నీ వీటన్నిటికి కారణం ఏంటంటే సంపాదించడం తెలియక. అట్లని తెలియకని కాదు, సంపాదించినా కూడా ఫలితం రావటాలి, పెట్టుబడులు ఎక్కువవుతున్నాయి, ఎంత పెట్టుబడి పెట్టినా కూడా వచ్చే లాభాలు తక్కువవుతున్నాయి. ఇంకా డ్యూటీలలో పోతే పొద్దున పోతే సాయంత్రం దాకా కొట్టుకొని కొట్టుకొని చావాల్సిందే. ఎంత కొట్టుకున్నా వచ్చే జీతం అంత మాత్రమే ఉంటుంది. అలాగనే పెద్ద పెద్ద పెట్టుబడులు పెడుతున్నాం. ఈ రోజు అంతా కూడా కాంపిటీషన్ బిజినెస్. ఏ బిజినెస్లో చూసినా కూడా కాంపిటీషనే ఉంది. ప్రపంచం అంతా కూడా కాంపిటీషన్ మీద ఉంది మొత్తం కూడా. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మనం చేసినప్పుడు తీర్చాలని ఉన్నా కూడా సంపాదించే మార్గం లేదు, సంపాదన లేదు. సంపాదన లేకపోయే వరకు ఆ అప్పులు వాళ్ళు ఇచ్చిన అప్పులు వాళ్ళు ఇచ్చిన అప్పులు ఇచ్చి అప్పులు ఇచ్చిన వారు సతాయిస్తుంటే ఆ వేదనలకు ఆ టార్చర్కి తట్టుకోలేక అనేక మంది సూసైడ్ చేసుకుంటారు. తిన్న తిండి వంట పట్టాలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మానసిక టెన్షన్, శారీరకంగా నలిగిపోతున్నారు. ఒక ఎట్లా ఉందంటే బ్రతకలేక, సావలేక, తినలేక, ఉండలేక ఒక భయంకరమైన సిచ్యువేషన్లో ఈరోజు అనేక మంది బాధించబడుతున్నారు, బాధిస్తూ బంధించబడి ఉన్నారు. వీటన్నిటి కారణం ఒకటే, మనకు సంపాదన ఉండాలి. మనం సంపాదిస్తే ఎన్ని అప్పులైనా తెలుసుకోవచ్చు. సంపాదన లేదు, తెచ్చిన ప్రయాణం చేస్తాం. ఎక్కడ అప్పు తెచ్చి అక్కడ తీస్తున్నాం, అక్కడ తీసి ఆ అప్పు తీసడానికి ఈ అప్పు, ఈ అప్పు తీసిన ఈ అప్పు, ఈ అప్పు తీసిన ఈ అప్పు, ఇంకా రకరకాల అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు పెరిగిపోతూనే ఉన్నాయి. కానీ ఇచ్చిన వాళ్ళు అయితే ఊరుకోరుగా, వాళ్ళకే ఉత్తగా రాలేదుగా. వాళ్ళు ఎంతో రెక్కలు ముక్కలు చేసుకొని చెమట ఓడ్చి. ఇదేనండి నేను చెప్పింది, fully automatic stainless steel body ఉన్న స్పైసెస్ మిషన్ ఇది. ఇది ఒక్క గ్రాము నుంచి వంద గ్రాముల వరకు ఏ మెటీరియల్తోనా కూడా మనం చేసుకోవచ్చు. ఈ మిషన్ ద్వారా దగ్గర దగ్గర కనీసం వెయ్యి రకాల పైగా ఐటమ్స్ని మనం ప్యాక్ చేయొచ్చు. దీంట్లో మసాలాలన్నీ లవంగాలు, మిరియాలు, ధనియాలు, యాలకలు, ఇట్లా రకరకాల ఆవాలు, నువ్వులు, మెంతులు, ఇట్లా రకరకాలుగా చేయొచ్చు. ఇంకా బూందీ, మిక్చరు, బఠానీ, పచ్చి బఠానీ, ఇంకా మిక్స్, ఇంకా పల్లి పల్లి మటాని బఠానీలు, ఇంకా కిరాణా సంబంధించి సంబంధించిన అన్ని, ఇంకా చికెన్ మసాలా, మటన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ మసాలా, పౌడర్ సంబంధించిన అన్ని, డ్రై ఫ్రూట్స్, బాదం, కిస్మిస్, జీడిపప్పు, ఇవన్నీ, ఇంకా చాక్లెట్లు, ఇంకా చాక్లెట్కి సంబంధించిన అన్ని రకాలు, ఇంకా జనరల్ ఐటమ్లు, నట్లు, బోల్ట్లు, పెన్నులు, ఇంకా పిన్స్, అన్ని రకరకాలుగా కనీసం ఒక వెయ్యి రకాలుగా పైగా ఐటమ్స్ అన్నీ కూడా ఈ మిషన్తో ప్యాక్ చేయొచ్చు. ఈ మిషన్ ద్వారా మీకు ప్యాక్ చేయొచ్చు. అది ఎట్లా, ఇది మిషన్ ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను.